జెండా పండుగ ఈ పేరు చెప్తేనే మరి చిన్న తరహా స్కూల్ నుంచి పెద్ద తరహా కాలేజీల వరకు ప్రతి ఒక్కరికి తెలియాల్సిందే. మరి చిన్నప్పుడు మనం కూడా స్కూల్లో చదువుకున్నప్పుడు ఆ రోజుల్లో జెండా పండుగ అంటే ఆనందమే వేరు, ఆగస్టు 15 వచ్చిందంటే ఆనందమే వేరు. అయితే ఆనందం వెనకతల చాలామంది త్యాగమూర్తుల యొక్క త్యాగఫలం ఉందని చెప్పాలి. ఆ త్యాగఫలాలు మరి ఈరోజు మరి స్మరించుకుంటూ మరి ఈరోజు సుమారు 2 కిలోమీటర్ల నర మరి పొడవున మరి ఏదైతే భారతదేశ జెండా ఉందో ఆ జెండాని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు మరి విశాఖపట్నంలో ఉన్న అనేకమైన కాలేజీలు ఏవైతే ఉన్నాయో మరి కాలేజీ విద్యార్థులందరూ ఈరోజు మరి పాల్గొనడం జరిగింది. మరి వారి యొక్క ఆనందాన్ని అసలు ఏంటి ఈరోజు మరి పంచుకుంటున్నారు, దాన్ని ఏ విధంగా వారు మాట్లాడుతున్నారు మరి ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటి వాళ్ళ ఆలోచనలు, తలంపులు అమ్మ చెప్పండి. ఈరోజు మరి 2 కిలోమీటర్లు నర పొడవున ఈరోజు జెండా ఆవిష్కరించారు, అసలు ఉద్దేశం?
నా పేరు లక్ష్మణ్. మేమందరం ONCS Narayana AC campus మాది, ఐఐటి.
లక్ష్మణ్ అంటే ఈ యొక్క భారతదేశ జెండా ఈరోజు మనం ఆవిష్కరిస్తున్నాం. ఒకనొకప్పుడు ఇదే జెండా అంటే ఆవిష్కరించడానికి ముందు అనేక మంది త్యాగమూర్తులు త్యాగఫలాలు చేశారు. గాంధీ గారు అయితే, నెహ్రూ గారు అయితేనేమి, భగత్ సింగ్, సర్దార్ సుభాష్ చంద్ర వగైరా వగైరా, వీళ్ళందరూ త్యాగఫలాలు ఎలా చూడొచ్చు?
అదే ఇప్పుడు హిస్టరీస్ చదివి మనకి వాళ్ళ నాలెడ్జ్ తెలుసుకొని వాళ్ళు గౌరవించి మనం ఈ రోజులు ఇలాగా వాళ్ళ గురించి ఎవ్రీ ఇయర్ మనం ఇలా ఫ్లాగ్ ప్రమోట్ చేస్తూ దీన్ని బట్టి వాళ్ళ గుర్తింపులు మనం గుర్తిస్తూ ఇలాంటి సందర్భాలు చేయగలుగుతున్నాం. ఒకటే చెప్పగలను నేను.
మరి ఈరోజు ఇది ఎవరు కండక్ట్ చేశారో ఆ పేర్లు ఏమైనా మీకు తెలుసా?
స్టూడెంట్ యునైటెడ్ యూనియన్ చేసింది అన్నారు. మరి మాకు అక్కడ తీసుకెళ్ళి చీఫ్ గెస్ట్ మన గంటా శ్రీనివాస్ గారు వచ్చారు.
సుమారు ఎన్ని కాలేజీలు పార్టిసిపేట్ చేశాయి?
సుమారుగా 6 నుంచి 10 దాకా కాలేజీలు వచ్చాయి. 8 మంది వచ్చారు.
లక్ష్మణ్, అంటే భారతదేశంలో ఇప్పటి వరకు ఇటువంటి స్ఫూర్తి ఉందంటే చాలా అమోఘం కదా. అంటే రానున్న దినాల్లో అంటే భారతదేశం కొరకు మీలాంటి విద్యార్థులు ఏ విధంగా ఉంటే బాగుంటుంది?
అందరూ ఇలా ప్రమోట్ చేసి ఇండియాని బాగా చూసుకుంటూ స్వచ్ఛ భారత్ని బాగా ప్రమోట్ చేస్తూ గౌరవిస్తూ మన ఇండియా ఫ్లాగ్ని కార్యాలు ఇలా బాగా సహకరిస్తే చాలా బాగుంటుంది అని కోరుకుంటున్నాను.
నారాయణ కాలేజీ నుంచి మరి సంజయ్ కూడా మనతో ఉన్నారు. మరి ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ రోజు స్ఫూర్తి ఏంటి, నిజంగా ఈ రోజు విద్యార్థుల్లో కూడా ఈ స్ఫూర్తి ఉందంటే మరి అమోఘం అని చెప్పాలి. మరి ఈ రోజు ప్రత్యేకంగా నారాయణ కాలేజీ అయితేనేమి, చైతన్య కాలేజీ అయితే, అలాగే మరి ఆదిత్య కాలేజీ, రకరకాల కాలేజీ స్టూడెంట్లు పాల్గొనడం విశేషం. నిజంగా విద్యార్థులు ఎటువంటి స్ఫూర్తి మరి కలిగించిన ఈ టీం ఎవరైతే ఉన్నారో, ఈ యునైటెడ్ ఎవరైతే మరి స్టూడెంట్స్ తరపున మరి ఈరోజు కార్యక్రమాలు చేశారో వారిని మరి మెచ్చుకోవాల్సిందే. మరి ఏదైనప్పటికీ మరి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సంజయ్ చెప్పండి, ఈ రోజు చేస్తున్న ఈ కార్యక్రమం ఎలా చూడొచ్చు?
బేసిక్గా మన ఫ్రీడమ్ ఫైటర్స్ చేసిన అంటే లైక్ వాళ్ళ స్ట్రగుల్స్ అవన్నీ మైండ్లో పెట్టుకొని, this is like అంటే రెస్పెక్ట్ పే ఆఫ్ కింద అలా చూస్తే, అండ్ ఇవన్నీ చేసినా పర్లేదు, చేయకపోయినా పర్లేదు, కానీ మనకు వాళ్ళు ఇచ్చిన ఇండిపెండెన్స్ మన మైండ్లో పెట్టుకొని, లైక్ ఇండిపెండెన్స్ని మిస్యూజ్ చేయకుండా గ్రేట్ఫుల్గా ఉండి, ఇప్పుడు లైక్ మనం ఏదైనా వాటర్ తాగి ఆ బాటిల్ అలా కింద పడేయకుండా like డస్ట్బిన్లో పడేయడం, అలాగా మన రెస్పాన్సిబిలిటీస్ మనం ఫుల్ఫిల్ చేసి,
Very good, very good, super. అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలంటారు.
ఎస్, ఇవి చేసినా చేయకపోయినా అంటే పర్లేదు, మన చాయిస్, కానీ బేసిక్ రెస్పాన్సిబిలిటీస్ మనం ఖచ్చితంగా ఫిల్ చేయాలి. అది లైక్ క్లీన్లీనెస్ అంటే ట్రాఫిక్ రూల్స్, అలా అవన్నీ మైండ్లో పెట్టుకొని మన ఇండిపెండెన్స్ మనం మిస్యూజ్ చేయకపోతే that is the biggest respect we can give.
Very good. అంటే ఇప్పుడు చాలా మంది విద్యార్థులు కూడా పక్కద్రోవ పడుతున్నారు. కొన్ని కాలేజీల్లో కూడా మాదక ద్రవ్యాలు అంటే డ్రగ్స్ కూడా ఎక్కువగా రన్నింగ్ అవుతుంది. అంటే విద్యార్థులు అటు పక్కద్రోవ పట్టడానికి కారణాలు ఏంటి? అవి పట్టకుండా ఉండడానికి ఏం చేయాలి మనం?
అంటే పేరెంట్స్ మాట ఫస్ట్ వినాలి. వాళ్ళ దగ్గర నుండి ఐసోలేట్ అవ్వడం వల్ల వీళ్ళకి ఓన్ థాట్స్ వచ్చి కొంచెం ఇబ్బంది క్రియేట్ అవుతుంది. అండ్ వీళ్ళు ఎక్కువ డిస్ట్రాక్ట్ అయ్యి అంటే like own thinking, own belief, నేను అన్నీ ఓన్గా చేయగలను అని లైక్ డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్గా ఉండాలనుకోవడం వల్ల వాళ్ళకి నచ్చింది చేసి, అండ్ ఆల్సో సోషల్ మీడియా వాటి వల్ల ఇన్ఫ్లుయెన్స్ కూడా బాగా ఉండి లైక్ నార్మలైజ్ చేస్తున్నారు ఈ డ్రగ్స్ అవన్నీ.
ఏదో డిస్ట్రాక్షన్స్ ఎక్కువ, ఆ self over thinking
అది కొంచెం తగ్గిస్తే, లైక్ పేరెంట్స్ని మైండ్లో పెట్టుకుని ఇలాంటివి ఏమన్నా చేసినప్పుడు కూడా మనకి ఏమన్నా అయితే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు.
తగ్గుతాయి.
అండ్ బేసిక్గా మనకి మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఇచ్చిన ఇండిపెండెన్స్ని మైండ్లో పెట్టుకొని మిస్యూజ్ చేయకూడదనే థాట్ ఉంటే చాలు.
రైట్,
మనం లైక్ ఇంకా బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ వస్తుంది ఎక్కడి నుంచైనా, అది తీసుకోకుండా కొంచెం లైక్ టీచర్స్ని రెస్పెక్ట్ చేసి పేరెంట్స్ని రెస్పెక్ట్ చేస్తే, ఎల్డర్స్ని కానీ అలా respect, with respect comes discipline.
మన ధర్మాలను పాటిస్తూ
Right. Sanjay, అంటే చాలా మంది విద్యార్థుల్లో కూడా, చదువుకున్న విద్యార్థులు కూడా క్రైమ్ రేట్ ఎక్కువగా అంటే పెరుగుతుంది. వాళ్ళు కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, క్రైమ్కి వెళ్తున్నారు, కొంతమంది జైళ్ళకు కూడా వెళ్ళిపోతున్నారు. అంటే విద్యార్థులు అంటే మధ్య దశలోనే అంటే చదువును పోగొట్టుకుంటున్నారు. అంటే అటువంటి వారికి సంజయ్గా మీరు ఏం చెప్తారు?
బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ మనకున్న ఫ్రెండ్స్, లైక్ నాకున్న ఫ్రెండ్స్ అందరూ మంచి లక్కీగా మంచిగానే దొరికారు. కొంతమందికి మంచి ఫ్రెండ్స్ ఉండరు, అంటే లైక్ మంచి వాళ్ళు కాదనట్లే, వాళ్ళకి ఏదోలా బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఆ బ్యాడ్ కొంచెం లైక్ చదువుకునే పిల్లలు కూడా కొంచెం తీసుకొని డిస్ట్రాక్ట్ అయ్యి అలాగా వాళ్ళు బ్యాడ్ వేలో వెళ్తారు, ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. కొంచెం వాళ్ళు అంటే లైక్ స్టార్టింగ్ స్టేజ్లోనే తెలుసుకొని మా ఫ్రెండ్స్ దగ్గర కొంచెం బ్యాడ్ అంటే వాళ్ళు కొంచెం డిస్టెన్స్లో ఉండాలనే లేదు, వాళ్ళ నుండి బ్యాడ్ తీసుకోకుండా ఓన్లీ గుడ్ ఏమన్నా ఉంటే తీసుకొని వాళ్ళకి నచ్చింది అంటే మన మైండ్ అంతా కాన్షియస్గా పెట్టుకొని స్ట్రాంగ్
మైండ్ స్ట్రాంగ్నెస్ ఉంచుకొని, సెల్ఫ్ కాన్షియస్ ఉంచుకొని.
అంటే ఇంకా బ్యాడ్గా ఏమన్నా ఉంటే వాళ్ళని కొంచెం దూరం పెట్టి వాళ్ళకి నచ్చిన
అంటే వాళ్ళు మోటివేట్ చేయాలంటారు, కౌన్సిలింగ్ ఇవ్వాలంటారు. అంటే చాలా మంది విద్యార్థులు అంటే కొంతమంది డ్రగ్స్ లోనే అయ్యో మా ఫ్రెండ్ ఏంటో ఎలాగైపోతున్నాడు, వాడు పాడైపోతున్నాడు, వీనికి ఎలా చేయాలి, ఏ విధంగా చెప్పాలి?
ఒకరినొకరు పుష్ చేసుకుంటూ ఉండాలి.
వెరీ గుడ్,
లైక్
ఉంది కూడా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీడు ఏమన్నా బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా అయ్యాడంటే నన్ను వాడికి చెప్పాలి, చేయకరా చేయకరా అని చెప్పి నేను వాడిని రైట్ వేలో పుష్ చేస్తే వాడప్పుడు నేను ఏదన్నా బ్యాడ్ వేలోకి వెళ్తే నన్ను కూడా రైట్ వేలో పుష్ చేస్తాడు.
చెప్పాలి. రైట్.
సో మ్యూచువల్గా push.
Friend indeed is friend indeed. Friend
అంటే ఇవి ఇలాంటివి అంటే పునరుత్థానం కాకుండా, అంటే క్రైమ్ రేట్ పెరగకుండా ఉండాలంటే ప్రభుత్వాలు ఎటువంటి చట్టాలు చేస్తే బాగుంటుంది?
అవేర్నెస్ పెంచడమే. వాళ్ళు అంటే కొంచెం రూల్స్ని మరీ స్ట్రిక్ట్ చేసి, అలా అని చెప్పి మరీ స్ట్రిక్ట్ చేయకూడదు, కొంచెం అవేర్నెస్ పెంచాలి అంతే జనాలు.
విద్యార్థులకు అర్థమయ్యే దశలో చెప్పమంటారు, అంటే స్టూడెంట్స్కి అర్థమయ్యే దశలో చెప్పమంటే చెప్తే బాగుంటుంది అంటారు స్టూడెంట్స్.
అంటే టీచర్స్ అంటే లైక్ ఎవ్రీ కాలేజ్కి అలా క్యాంప్ లాగా ఏమన్నా పంపించి వాళ్ళతో అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తే ఏమన్నా యూస్ ఉంటుంది.
రైట్. కామన్గా చిన్నప్పటి నుంచి జెండా పండుగ అంటారు కదా, జెండా పండుగ అంటే చిన్న వయసు నుంచి అందరికీ తెలిసిందే. ఈరోజు మీ యొక్క స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ దృష్టిలో జెండా పండుగ అంటే ఏంటి ఫైనల్ ఏంటి అసలు?
Freedom
What is the freedom?
అంటే లైక్ మనం మనకు నచ్చినట్టు ఇప్పుడు ఇలా ర్యాలీస్ అన్ని చేయగలుగుతున్నాం. నేను ఇప్పుడు ప్రౌడ్గా ఇప్పుడు వచ్చి మాట్లాడగలుగుతున్నాను ఫ్రీగా. అలాగే ఏ పని చేసినా మనకు ఫ్రీగా చేయగలుగుతున్నాం, ఎందుకంటే it is the independence we got from our fighter
ఫ్రీగా ఫ్రీనెస్ ఉన్నాం.
నిజాన్ని నిర్భయంగా చెప్పడం.
struggles. నిజాన్ని నిర్భయంగా చెప్పడం.
ఇంకా
ఇంకా లైక్ ఓట్ చేయడానికి రైట్ కానీ,
వెరీ గుడ్.
Right to vote, right to speak,
లేదా బైక్ మీద తిరగడానికి కానీ, లేదా కార్లో తిరగడం, ఇలా నేను మాట్లాడడం, నా ఒపీనియన్స్ని ఎక్స్ప్రెస్ చేయడం, ఇంకా నేను వేరే ఎవరికన్నా చెప్పి వాళ్ళని మోటివేట్ చేయడం, అలా లైక్ అన్ని
రైట్.
ఇదంతా ఫ్రీడమ్.
అంత.
సంజయ్ మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాటల్లో కూడా మరి చాలా అర్థాలు వస్తున్నాయి. ఇంకా మనం రాబట్టడానికి ప్రయత్నం చేద్దాం. సంజయ్ చెప్పండి, అంటే మీరు ఏదైతే ఉద్దేశిస్తున్నారో ఏం చెప్పాలనుకున్నారు?
యాక్చువల్లీ మీరు ఇందాక అన్నారు కదా ఇండిపెండెన్స్ అంటే ఏంటి, ఇవన్నీ అంటే లైక్ డ్రగ్స్ ఇవన్నీ ఎలా ఆపాలి. బేసిక్గా అందరి మైండ్ సెట్లో ఒక పాయింట్ నోట్ చేసుకోవాలి, హంబుల్నెస్ ఉంటే అది చాలు. అంటే లైక్ మనం ఏం పెద్ద తోపులు కాదు, మనకు వచ్చిన ఫ్రీడమ్ ఇవన్నీ మన ఫ్రీడమ్ ఫైటర్స్ అండ్ వాళ్ళందరూ పెట్టిన భిక్ష అని ఒకటి మైండ్లో పెట్టుకుంటే మన రైట్స్ మీద మనకి లిమిట్స్ తెలుస్తాయి. ఆ లిమిట్స్ తెలిస్తే మనం ఆ లిమిట్స్లో ఉండి ఈ క్రైమ్ రేట్ అవన్నీ తగ్గించుకోవచ్చు. సో హంబుల్నెస్ ఉండాలి ఫస్ట్. హంబుల్నెస్ ఉంటే రెస్పెక్ట్ వస్తుంది, రెస్పెక్ట్ ఉంటే ఇవేమీ జరగవు.
రైట్ వినోద్, మరి మనతో పాటు మరి నారాయణ నుంచి పృథ్వీ కూడా మనతో పాటు ఉన్నాడు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పృథ్వీ చెప్పండి, అంటే సమాజం ఈరోజు జెండా పండుగను చేసుకుంటుంది, మరి ప్రతి దగ్గర కూడా అంటే కార్మికులు చేసుకుంటారు, కర్షకులు చేసుకుంటారు, రైతులు కూడా చేస్తారు, మరి అందులో స్టూడెంట్లు కూడా చేస్తున్నారు. స్టూడెంట్లుగా మరి నారాయణ కాలేజ్ నుంచి మరి విద్యార్థులుగా మీరు కూడా వచ్చారు. అంటే అసలు ఇండిపెండెన్స్ అంటే నిజమైన ఇండిపెండెన్స్ అంటే ఎలా ఉంటే బాగుంటుంది? అలాంటి ఇండిపెండెన్స్ కావాలంటే ఏం చేయాలి?
మనకు ఆల్రెడీ ఉంది ఇండిపెండెన్స్ అండి. ఇప్పుడు ఇలా ర్యాలీలు చేయడం అనేది ఇవన్నీ చేయగలం, మన ఇండిపెండెన్స్ ఉంది.
We just don't have to misuse it, అంతే. ఇప్పుడు మనం ఇలా తిరుగుతున్నాం, ఇలా వెళ్తున్నాం. ఇప్పుడు నేను ఫర్ సపోజ్ కాలేజ్లో ఉండాల్సింది నేను ఇక్కడ ఉన్నాను. నాకు రైట్ ఉంది, నేను నడవగలుగుతున్నాను, మా ఫ్రెండ్స్తో మాట్లాడగలుగుతున్నాను, నా ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నాను. I really think independence is there. We are just don't have to misuse it, అంతే. నా ఒపీనియన్ అయితే అంతే. We don't have to misuse our independence. Misuse చేయడం అంటే ఇప్పుడు వెళ్ళి నక్సలేట్ జాయిన్ అయిపోవడం కాదు. జస్ట్ తప్పు జరిగితే తప్పు అని చెప్పడం, నీకు ఒపీనియన్ ఉంటే ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేయడం. ఇప్పుడు ఒక డిక్టేటర్షిప్లో నుండి మనం ఏం చెప్పలేం. ఇప్పుడు నేను వెళ్ళి ప్రెసిడెంట్కి వెళ్ళి నాకు నచ్చలేదు ఈ ఒపీనియన్ అంటే ఆడు నన్ను చంపేస్తాడు మోస్ట్ ప్రాబబ్లీ. కానీ ఇక్కడ అలా కాదు. డెమోక్రసీ అనేది freedom of speech mainly, voting కాదు మా. It's freedom of speech, freedom of right. I can say anything, I do anything, because that's what.
రీసెంట్గా మనకి వెస్ట్ బెంగాల్లో ఒక సంఘటన జరిగింది, అది మీ వరకు వచ్చి ఉంటుంది. ఒక డాక్టర్ని అంటే హాస్పిటల్లోనే రేప్ చేసి చంపేశారు. ఈ నిన్నటి నుంచి మొత్తం అన్ని రాష్ట్రాలు కూడా 29 రాష్ట్రాలు కూడా జూనియర్ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తారు. అంటే ఇన్ని ఇన్ని చట్టాలు వచ్చినప్పుడు కూడా ఎందుకు అలా జరుగుతుంది?
బేసిక్గా it's man's inability to control himself. ఇక్కడ మనం ఎంత మార్చినా ఏమి చేసినా రేప్ అనేది ఎప్పటికైనా అవుతుంది. అది మనం ఏం చేయలేం. It's about the punishment that we give to them. ఇప్పుడు ఒకడు రేప్ చేసాడు మనలో మనమాట, ఇంకో 6 నెలల తర్వాత ఆ రేప్ చేసిన రోడ్డు మీద తిరుగుతాడు, అది ఫ్యాక్ట్. ఆడు మనం ఆపలేం. అదే మనం వాడిని అందరి ముందు ఒరేసి చంపామనుకోండి, it's the భయం మనకు వస్తుంది. ఇప్పుడు రూల్స్ ఎంత టఫ్గా ఉన్నా ఎవరు భయపడరండి, ఆ పనిష్మెంట్కి అందరూ భయపడతారు. Punishment is the main thing that's ప్రపంచంలో ఇద్దరు డిగ్నిఫైడ్గా ఎప్పుడు ఉంటారంటే ఒకటికి రెస్పెక్ట్కి, ఇంకోటి భయానికి. భయం ఉన్నాడు ఎప్పుడైనా, రెస్పెక్ట్ ఉన్నాడు ఒక పాయింట్ దగ్గర తగ్గుతాడు, భయం ఉన్నాడు ఎప్పటికీ తగ్గడు. భయం ఉండాలంటే మనకు మన భయం ఉండాలి. నా ఒపీనియన్లో ఏంటంటే ఇప్పుడు నేను రేపులు అయితే ఆగవు, ఎందుకంటే ఏదో మనిషి ఏదో రోజు ఏదో ఒకటి చేస్తాడు. It's not the way they dress, it's not the way they look. ఏదో అమ్మాయిని ఏదో టైం అవుతుంది. It's unfortunate thing that happens around the world. మనం దాన్ని ఆపలేం, దాన్ని కన్జర్వ్ చేయాలి, ప్రివెంట్ చేయాలి, అంతే. సే కరోనా అండి, అప్పుడు మనం వ్యాక్సిన్స్ ప్రివెంట్ చేసాం, అలాగే మనం రేప్ని కూడా ప్రివెంట్ చేయాలి. That's I think.
punishment
మనం అయితే రేపుని అయితే ఆపలేమండి నా ఒపీనియన్లో, కానీ దాన్ని ప్రివెంట్ చేయగలం. ఎంత ప్రివెంట్ చేస్తే అంత ప్రివెంట్ చేయగలం. ఒక రేప్ అయితే ఇంకా ఆడికి కాళ్ళు చుక్కలు కనబడాలి.
ఒక చుక్కలు కనిపించాయి.
ఇంకా ఆడికి రేప్ అంటే ఆ ఆలోచన ఉండకూడదు. It's like భూత పదంలో ఉండాలి. ఓకే, ఈ పదం వస్తేనే ఆడు భయపడాలి అన్నట్టు ఉండాలి. అది నా ఒపీనియన్.
రైట్ పృథ్వీ, అంటే ఇలాంటివి క్రైమ్ రేట్స్ ఉంటే ఫ్యూచర్లో జరగకుండా ఉండాలంటే మీ యొక్క అంటే స్టూడెంట్ సమాజం ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, అలాగే ప్రభుత్వాలు ఏ రకమైన అంటే యాక్ట్లో అంటే రిలీజ్ చేస్తే బాగుంటుంది?
ఏమో అది చెప్పడం కొంచెం కష్టం, ఎందుకంటే I really think our generation is pretty much okay, I guess. నేనేమో అనట్లేదు, నా కాన్ఫిడెన్స్ అనట్లేదు. మా జనరేషన్కి మోర్ లైక్ సెల్ఫ్ అవేర్నెస్ ఉంది, ఇలా చేయకూడదు, ఇలా చేయాలని. Maybe thanks to millennials, I guess. వాళ్ళు మాకు నేర్పించారు, మా మమ్మీలు, మా అన్నయ్యలు. We are mostly generation of తమ్ముళ్ళు.
తమ్ముళ్ళు అందరూ అన్నయ్యలు చూసి ఓకే ఇది రైట్ అని మాకు బుర్రలో ఇమేజ్ క్రియేట్ అయిపోయింది, ఇది రాంగ్ అని మాకు ఇమేజ్ ఉంది. మాకు ఏ తప్పులు ఏ రైట్లో మాకు ముందే తెలుస్తుంది ఈ జనరేషన్ నా ఒపీనియన్లో. ఎందుకంటే నా ఫ్రెండ్స్ అందరూ జోకులు వేసుకుంటాం కానీ ఒక ఎక్స్టెంట్ వరకే వేస్తాం, మేమేమైనా చేస్తే ఎక్స్టెంట్ వరకే చేస్తాం. Because మాకు తెలుసు లిమిట్ ఏంటో తెలుసు, మాకు ఎక్కడి వరకు బౌండరీస్ ఏంటో తెలుసు. గాలిపటం ఎంతవరకు అయినా ఎగరొచ్చండి, ఇక్కడ ఎక్కువ ఎరిగిపోతే తెగిపోతుంది. ఆ గాలిపటం ఎంత ఎగరేయాలి అంత ఎగరేయాలి, అది మా జనరేషన్కి తెలుసు.
ఫైనల్ గా ఇండిపెండెన్స్, టోటల్ గా ఇండిపెండెన్స్ అంటే ఏదైతే ఇప్పుడు ఈ రోజు జెండా పండుగ అంటున్నాం కదా, జెండా పండుగ అంటే పృథ్వీ ఏం చెప్తాడు?
జెండా పండగ అంటే నేనేమి ఫ్రీడమ్ ఫైటర్ కాదండి, నేనేమి కాపాడలేదు, అందరినీ ఏం చేసేలేదు.
అంటే నిజమైన జెండా పండుగ.
నిజమైన జెండా పండుగ నా ఒపీనియన్లో ఏంటంటే ఆ రోజు ఫ్లాగ్ వేసినాం, ఆ రోజు జాతీయ జెండా పాట పాడాం, చాక్లెట్లు పంచుకున్నాం, ఫ్రెండ్స్తో ఆడుకున్నాం. నాకైతే అదే అండి చిన్నప్పటి నుంచి. ఆ రోజు మన ఫ్రీడమ్ ఫైటర్స్ మనకి ఏం చేస్తారో ఆ స్టోరీలు రీటైల్ చేయాలి. అదే నా పిల్లలకు కూడా కోరుకుంటాను. నా పిల్లల్ని నాన్న జెండా పండుగ ఏంటంటే we'll talk about the freedom fighters, then we'll talk about చాక్లెట్లు ఇచ్చి ఆడుకోవడం.
రైట్ పృథ్వీ, ఈ రోజు వరకు ఇన్ని జెండా పండుగలు వస్తున్నాయి కానీ పేదరికం పేదరికంలాగా ఉండిపోతుంది. కారణాలు
పేదరికం అనేది it's sensitive topic అండి. అది ఇన్ఫ్లేషన్ చాలా ఉంటాయండి ఫ్యాక్టర్స్. మనం చెప్పలేం. ఒక మనిషి పేదగా ఉన్నాడంటే దానికి 100 ఫ్యాక్టర్లు ఉంటాయి.
ఎక్కడ డెవలప్ అయ్యేది బాగా
డెవలప్మెంట్ అనేది ఎంఎన్సీస్, ఇప్పుడు కంపెనీస్ ఓన్లీ ఎంఎన్సీస్ వస్తున్నాయి. ఎడ్యుకేటెడ్ తీసుకుంటే ఇప్పుడు మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, డిగ్రీ పాస్డ్ అవుట్, ఆడికి జాబ్ లేదు. ఇంకోటి మైండ్ సెట్ అని కాదు, మైండ్ సెట్ మెయిన్.
అంటే పొలిటికల్ లీడర్లు ఏమైనా మార్పు రావాలి.
పొలిటికల్ లీడర్లు ఏం చేస్తారంటే ఎంతైతే మా అయితే రూల్ తెస్తారు, ఒక యాక్ట్ తెస్తారు. ఎంఎన్సీస్ రావాలి, మోస్ట్లీ జాబ్స్ రావాలి, జాబ్స్ పెరగాలి. అన్ఎంప్లాయ్మెంట్ ఎందుకుంది? ఎంప్లాయ్మెంట్ ఎవరు తీసుకోవట్లేదు, అందరూ యూఎస్ వెళ్ళిపోదాం అనుకుంటున్నారు, కంపెనీ ఎవరు రావట్లేదు ఇక్కడికి. అది పాయింట్. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే జాబ్స్ తీసుకునే వాళ్ళు కానీ జాబ్ ఇచ్చే వాళ్ళు ఎక్కువ ఉండాలి. అలా అంటే ఆంటర్ప్రినర్షిప్ ఉన్న వాళ్ళు ఎక్కువ. ఎక్కువ మందికి నేను జాబే చేయాలని కాదు, నేను జాబ్ ఇవ్వాలి అని ఒక 100లో ఒక్కడికైనా ఉండాలి. అది సప్రెస్ అవ్వకూడదు అని నేను కోరుకుంటున్నాను.
రైట్ వినోద్, మరి స్టూడెంట్ లో మరింత చైతన్యం పెరుగుతుందని చెప్పాలి. ఇండిపెండెన్స్ అంటే మాట్లాడడానికి చాలా ఇంట్రెస్ట్ పెడుతున్నారు. ఎందుకంటే నారాయణ కాలేజీ నుంచి మొదలుకొని మరి ఏవైతే చైతన్య కాలేజ్ ఉందో, మరి అలాగే ఆదిత్య కాలేజ్ ఉందో, రకరకాల కాలేజీలు ఏవైతే వైజాగ్లో ఉన్నాయో కాలేజ్ స్టూడెంట్లు అందరూ మరి పాల్గొన్నారు. మనతో పాటు ఇక్కడ జ్వాల మనతో పాటు ఉన్నాడు. అసలు ఏం మాట్లాడతారో చూడడానికి ప్రయత్నం చేద్దాం. జ్వాల గారు చెప్పండి, అసలు ఈ నిజమైన ఇండిపెండెన్స్ అయితే ఏంటది, ఎలా ఉంటే బాగుంటుంది?
బేసిక్ గా మీ ఉద్దేశంలో ఇండిపెండెన్స్ డే అంటే జెండాలు పట్టుకుని రోడ్డు మీద వెళ్ళిపోవడం కాదు. ఇందాక నుంచి బేసిక్ గా నేను చూసిన కామన్ పాయింట్ మీకు చెప్తా. జెండాలు ఎంతమంది పట్టుకున్నారో పట్టుకున్నారో పక్కన పెట్టేస్తే రోడ్డు మీద ఈడ్చుకుంటూ పట్టుకెళ్ళిపోయారు. అదొక పాయింట్ నేను చూసాను. ఈ రోడ్ల మీద పట్టుకుని ర్యాలీలు వేసుకుని వెళ్ళి పొలిటికల్ ప్రమోషన్స్ చేయడం అనేది ఇండిపెండెన్స్ డే కాదు నా ఉద్దేశంలో. ఇండిపెండెన్స్ డే అంటే కరెక్ట్ ఇండిపెండెన్స్ డే ఏంటంటే ప్రతి ఒక్కరి మైండ్ సెట్ లో తెలియాలి ఇండిపెండెన్స్ ఎందుకు వచ్చింది, ఈ రీజన్స్ ఏంటి, ఎందుకు కష్టపడ్డారు, ఎందుకు ఫైట్ చేశారు, ఇవన్నీ తెలిసింది అనుకోండి, ఒక మైండ్ సెట్ లో ఒక మైండ్ సెట్ అవుద్ది.
వెరీ గుడ్.
దానివల్ల ఈ రేప్స్, ఇంకా రేప్స్ తగ్గుతాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి రెస్పెక్ట్ పెరుగుతుంది సొసైటీ మీద. సొసైటీ వల్ల చాలా మంది మారుతారు. క్రిమినల్స్ అన్న వాళ్ళు వాళ్ళు రిలీజ్ అవుతారు. వాళ్ళకి ఒక పని చేయాలనే మైండ్ సెట్ వచ్చేది సొసైటీ వల్ల. ఫస్ట్ ఆఫ్ ఆల్ సొసైటీ బాగుంటుంది. సో సొసైటీ బాగుందంటే మైండ్ సెట్ మారాలి జనాలకి. ఆ మైండ్ సెట్ మారడం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండిపెండెన్స్, ఈ ఫ్లాగ్ వేసుకుని రోడ్డు మీద వెళ్ళిపోవడాలు ఇవన్నీ కాదు. స్పీచ్లు ఇచ్చేస్తే చప్పట్లు కొట్టేయడాలు, డబ్బులు ఇచ్చి ప్రమోషన్స్ చేయించడాలు కాదు. బేసిక్గా ఇదంతా వ్యూస్ కోసం కాదు, దేనికోసం కాదు. బేసిక్గా మనిషి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎందుకు, ఏంటి, ఎప్పుడు, ఈ మూడింటి మీద క్లారిటీ ఉంటే ఇండిపెండెన్స్ డే వచ్చినట్టు.
అంటే ఒకానొక రోజుల్లో వాళ్ళు చేసిన త్యాగాలు, ఆ రోజు ఎవరైతే బ్రిటిషర్స్ ఉన్నారో వాళ్ళ మీద ఫైట్ చేసిన మన నాయకుల యొక్క త్యాగాలు ఈ రోజు వారి కుటుంబాలు ఎలా ఉన్నాయో ఎవరికి కూడా తెలియదు. వారి యొక్క తాత ముత్తాతలు ఉంటారు కదా, పిల్లల పిల్లలు ఉంటారు, మన వాళ్ళు ఈ జనరేషన్ ఉంటారు కదా, వాళ్ళు ఎలా ఉన్నారో కూడా తెలియదు. అటువంటి వారికి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వాలు కూడా గుర్తించట్లేదు. మీకు అర్థమవుతుందా? అంటే ఎందుకంటారు, కారణాలు ఏమంటారు?
బేసిక్గా మీరు అందరూ బ్రిటిషర్స్ అది చేశారు, మనల్ని కొలనైజ్ చేశారని మీరు అనుకుంటున్నారు. వాళ్ళు చేసే చెడ్డ మీరు చూస్తున్నారు, కానీ వాళ్ళ వల్ల మనకి రోడ్లు ఒకటి వచ్చాయి, కరెంట్ ఒకటి వచ్చింది, రైల్వే సిస్టమ్ వచ్చింది, షిప్స్ వచ్చాయి, పోర్ట్స్ వచ్చాయి. ఈ ఏం లేకపోయినప్పటికీ యూనివర్సిటీస్, మెయిన్ లైబ్రరీస్, స్కూల్స్, ఓకేనా, వీటి వల్ల మోస్ట్ ఆఫ్ the development అయ్యింది. ఇంకా వాళ్ళు రాకపోయినా డెవలప్మెంట్ అయ్యేది, కానీ ఈ టైం వరకు కాదు, ఇంత అప్డేటెడ్గా ఉండేది కాదు ఇండియా. సో మోస్ట్లీ జనాలు గుర్తించాల్సింది ఏంటంటే ఒకటి చేసింది మంచి చెడ్డని కాదు, మంచిని కాదు, దాంట్లో వాళ్ళకు ఉపయోగపడేది ఏంటని. బేసిక్గా ఇప్పుడు మనకి పాలిటిక్స్ చేసే వాళ్ళ మీద మనకెందుకు చెప్పండి, ఓట్లు అడుగుతారు, డబ్బులు ఇస్తారు, వేయించుకుంటారు. కానీ బేసిక్గా మోస్ట్లీ పాయింట్ నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే మనం కరెక్ట్గా ఉంటే మనం రూల్ చేసిన ఎవరు అవసరం లేదు. మనం ఉన్నాము, మనం మంచి చేస్తున్నాము, మనం ఏం చేయాలో తెలుసుకుంటే మనల్ని ఎవరిని రాజ్యాంగం మీదకి వచ్చేసే చేయాల్సిన అవసరం లేదు. బేసిక్గా అందరూ డ్రగ్ ఫ్రీ సొసైటీ అంటారు. ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు డ్రగ్ ఫ్రీ సొసైటీ? నాకు అర్థం కాదు, ఒక విషయం చెప్పండి. First of all smoking ban చేయరు, డ్రింకింగ్ బ్యాన్ చేయరు. ఈ డ్రగ్స్ ఫ్రీ అనే ఎలా ఫస్ట్ స్టెప్ అది అసలు డ్రగ్స్ ఫ్రీ కానీ మీరు అసలు దాన్ని బ్యాన్ చేయకుండా మీరు డ్రగ్ ఫ్రీ సొసైటీ అంటే ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పండి? ఒక విషయం చెప్పండి.
మేము అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఈరోజు ఈ మాదక ద్రవ్యాలు లేకుండా ప్రభుత్వాలు నడపలేదా? రెండు సిగరెట్లు అమ్మకుండా ప్రభుత్వాలు నడప, ఖైనీలు, గుట్కాలు, మందు అని ఇవేమి అమ్మకుండా ఈ ప్రభుత్వాలు నడపలేదా?
ఎందుకు ఎకనామిక్స్ డేట్ ని పెంచుకోవాలంటే మీకు అదొకటే మార్గం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్స్ వచ్చి ఒక్కొక్కటి ఐడియాని ప్రమోట్ చేశారనుకో దానికన్నా బాబులు అంటే తేవచ్చు.
Very good,
ఇంకోటి అర్థమవుతుందా? బేసిక్గా ఎందుకు బ్యాన్ చేయరు? ఎకనామిక్ స్టేట్ నడుస్తుంది ఒకటి డ్రింకింగ్ వల్ల, ఇంకోటి టొబాకో వల్ల.
very good.
ఎందుకంటే ఇండియాలోనే మోస్ట్ అడ్వాన్స్డ్ ఏంటి టెక్నికల్గా అండ్ మోస్ట్ అడ్వాన్స్డ్గా అంటే ఎలా ప్రొడ్యూస్ చేయాలి ఆల్కహాల్ని ఐడియాస్ ఉన్నాయి. దాన్ని ఉపయోగించుకుని వీళ్ళు బీర్ ఫ్యాక్టరీస్ అన్ని పెట్టడం జరిగింది. దానివల్ల ఎకనామిక్ వచ్చింది కాదంట్లా. కానీ ఇదే కాకుండా జాబ్స్ కోసం చూసుకోవచ్చు. జాబ్స్ పెరిగితే ఆబ్వియస్గా ఆటోమేటిక్గా ఎకనామిక్ స్టేట్ పెరుగుద్ది. సో ఇది తెలుసుకుంటే డ్రగ్ ఫ్రీ సొసైటీకి వే ఉంటుంది మనకి, ఒక పాత ఉండి చూపించడానికి. ఈ డ్రగ్స్ ఏం చేస్తాయంటే మనిషిని మ్యానిపులేట్ చేస్తాయి, దాంట్లో మెల్లమెల్లగా లాగుతాయి, మెల్లగా లాగి అంటే లైక్ కంప్లీట్గా డిఫరెంట్ పాత్రలకు వెళ్ళిపోతారు.
సుమారు 2 కిలోమీటర్లున్నర మరి పొడవున మరి ఏదైతే భారతదేశపు జెండాని ఈ రోజు మరి ఆవిష్కరించారో, ఈ ఆవిష్కరించిన దానికి ఎవరైతే మరి చైతన్య కాలేజీ నుంచి కొంతమంది విద్యార్థులు, మరికొంతమంది మరి ఆదిత్య కాలేజీ నుంచి, మరికొంతమంది మరి ఎవరైతే నారాయణ కాలేజీ నుంచి విద్యార్థులు, మరి ఇతరత్ర కాలేజీల నుంచి కూడా చాలా మంది విద్యార్థులు ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఒకంతైతే మరి విద్యార్థులు ఒకటే చెప్తున్నారు, నిజమైన ఇండిపెండెన్స్ అంటే మాదక ద్రవ్యాలు, మద్యం ఏదైతే ఉందో అవన్నీ క్లోజ్ చేసి అప్పుడు నడిపించండి, అది నిజమైన మరి ఇండిపెండెన్స్ అని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏదేమైనప్పటికీ క్రైమ్ రేట్ పెరగకుండా ఉండాలంటే విద్యార్థుల అవగాహన రావాలి, తల్లిదండ్రుల అవగాహన రావాలి, ఎవరైతే అధ్యాపకులు అంటే టీచింగ్ ఇస్తున్నారో ఆ టీచర్ల మాస్టర్లు కూడా అధ్యాపక అంటే అవగాహన రావాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV NEWS Vizag, Venugopal.